తెలంగాణ మంత్రులు కొందరు డేంజర్ జోన్లో ఉన్నారా? ఎంపీ ఎన్నికల ఫలితాల ఆధారంగా కాంగ్రెస్ అధిష్టానం మార్కులైపోతోందా? నియోజకవర్గాల్లో సరిగా వర్కౌట్ చేయడం లేదని రిపోర్ట్స్ అందిన కొందరు మంత్రులకు ఆల్రెడీ వార్నింగ్స్ కూడా వెళ్లిపోయాయా? ఇచ్చిన బాధ్యత సక్రమంగా నెరవేర్చని మంత్రుల్ని ఎన్నికల తర్వాత ఇంటికి పంపేస్తారా? టీ కాంగ్రెస్ లో అసలేం జరుగుతోంది? అధిష్టానం మనసులో అసలేముంది?
రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఊపు మీదున్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్ని కూడా అసెంబ్లీ కంటే సీరియస్ గా తీసుకున్నట్టు కనిపిస్తోందంటున్నాయి రాజకీయ వర్గాలు. దీంతో పోలింగ్ గడువు దగ్గర పడుతున్న కొద్దీ ప్రచారాన్ని ముమ్మరం చేయడంతో పాటు కలిసి వచ్చే ఏ అవకాశాన్ని వదలకూడదు అన్న కృత నిశ్చయంతో పార్టీ రాష్ట్ర పెద్దలు ఉన్నట్టుగా తెలిసిందే. బీజేపీని టార్గెట్ చేసుకుంటూ రిజర్వేషన్ల వివాదాన్ని క్షేత్రస్థాయికి తీసుకువెళ్లే ప్రయత్నం ఇప్పటికే మొదలైందట. అలాగే తమ హామీలకు విస్తృతంగా ప్రాచుర్యం కల్పించాలని, జనంలోకి గట్టిగా తీసుకువెళ్లాలని డిసైడ్ అయ్యింది టీపీసీసీ. ఎట్టి పరిస్థితుల్లో 12 ఎంపీ సీట్లు గెలిచి తీరాలి అన్నది పార్టీ అధినాయకత్వం టార్గెట్. ఆ దిశగానే ఎమ్మెల్యేలు, నియోజకవర్గ పరిశీలకులకు రాష్ట్ర నాయకత్వం సీరియస్ గానే ఆదేశాలిచ్చినట్టు తెలుస్తోంది. అలాగే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరును రెగ్యులర్ గా మానిటర్ చేస్తున్నారట. నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం, ప్రజలు చెప్పే సమస్యలు, వాటికి పరిష్కారం లాంటి అంశాలన్నిటి మీద ఫోకస్ పెట్టిందట. ఎమ్మెల్యేల పనితీరు, ఆయా నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలపై నేరుగా పీసీసీనే ఫోకస్ చేస్తోంది. వీటితో పాటు పదవుల్లో ఉన్న నాయకులకు సీరియస్ గానే వార్నింగ్ ఇస్తోందట పార్టీ. 17 లోక్సభ నియోజకవర్గాల బాధ్యతల్ని రాష్ట్ర మంత్రులు, సీనియర్ లీడర్స్ కు అప్పగించింది పార్టీ. ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థిని గెలిపించే బాధ్యత కూడా మంత్రుల భుజానే పెట్టింది. అయినా సరే కొంతమంది మంత్రులు ప్రచారం, సమీక్షల విషయమై అంత సీరియస్ గా లేరని, ఏదో చేస్తున్నామంటే చేస్తున్నామన్నట్లుగా మమా అనిపిస్తున్నారని గాంధీ భవన్ కు ఫీడ్బ్యాక్ వెళ్లిందట. దీంతో ఏకంగా ఢిల్లీ నాయకత్వమే దీని మీద ఫోకస్ చేసినట్టు తెలిసిందే. ఈ పరిస్థితుల్లో పార్లమెంటు ఎన్నికలు కొంతమంది మంత్రులకు పరీక్షగా మారబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. అలా ఎందుకంటే పార్లమెంటు ఫలితాల ఆధారంగా మంత్రులకు మార్కులు వేయాలనుకుంటున్నారట. ఎంపీ ఎన్నికల ఫలితం ఆధారంగానే వాళ్ళ భవిష్యత్తు ఉంటుందని నేరుగా ఏఐసీసీనే నిర్ణయం తీసుకుంటుందన్న చర్చ కూడా జరుగుతోంది గాంధీ భవన్ వర్గాల్లో. పార్టీ సీనియర్ నాయకుడొకరు ఓ లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మంత్రికి సీరియస్ వార్నింగ్ ఇవ్వమంటూ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని కోరారట. వాతావరణం చూస్తుంటే తెలంగాణ ఎంపీ సీట్ల విషయంలో ఢిల్లీ నాయకత్వం చాలా సీరియస్ గా ఉన్నట్లు కనిపిస్తోందని అంటున్నాయి పార్టీ వర్గాలు. పనితీరు ఆధారంగా కొందరు మంత్రుల మెడ మీద కత్తి వేలాడుతోందని, పార్లమెంటు ఎన్నికల తర్వాత ఏమైనా జరగవచ్చన్న వాదన పార్టీలో బలపడుతోంది. ఫలితాలు తేడా పడితే ఇన్ఛార్జ్ మంత్రులకు ఇబ్బందులు తప్పేలా లేవన్నది ఇన్నర్ వాయిస్. కొంతమంది మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో పనిచేయడం లేదన్న నివేదికలు అగ్రనాయకత్వానికి అందుతున్నాయట. తమ నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థులు వచ్చినప్పుడు మాత్రమే ప్రచారం చేస్తున్నారని, ఆ తర్వాత సమీక్షలు కూడా చేయడం లేదని పీసీసీకి రిపోర్ట్స్ వస్తున్నట్టు చెప్పుకుంటున్నారు నాయకులు. కొందరు మంత్రులు పని అప్పగించారు, ప్రచారం చేసే వరకే మా బాధ్యత అన్నట్టు వ్యవహరిస్తున్నారని భావిస్తోందట అధిష్టానం. పార్లమెంటు ఎన్నికల ఫలితాలే గీటురాయిగా మంత్రుల ఉద్యోగాల కొనసాగింపులు, కోతలు ఉంటాయని అధిష్టానం పెద్దలు చెప్పినట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ పార్టీ నాయకత్వాన్ని క్షేత్రస్థాయిలో టైట్ చేసే పనిలో పడ్డ పెద్దలు గెలిచి రావాల్సిందేనని టార్గెట్ విధించినట్టు తెలిసిందే. ఎన్నికల తర్వాత మంత్రులు ఎవరెవరి ఉద్యోగాలు ఉంటాయో, ఎవరెవరివి ఊడుతాయో చూడాలి మరి.